ఒక శిల్పకారుడు ఒక రాయిని తీసుకొని పదే పదే దాన్ని చెక్కుతూ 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 అన్ని కోణాల్లో కూడా చెక్కుతూ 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 ఉన్నప్పుడు దానికి ఒక అందమైన రూపం వస్తుందండి. అందమైన రూపం వచ్చే వరకు ఆ శిల్పకారుడు ఆ రాయిని చెక్కుతానే ఉంటాడు. ఈరోజు మనము కష్టాల ద్వారా, కష్టాలనే ఉలి, లేకపోతే నిందలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, ఇంకా అవమానాలు, ఇలాంటి సాధనాలను అనే ఉలితో మనం చెక్కబడుతున్నప్పుడు మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఆయనను ప్రేమిస్తున్న వారికి సమస్తము సమకూడి మేలు కొరకై జరుగుతున్నవి. ఒకవేళ ఈరోజు మనం చెక్కబడుతున్నట్లయితే, ఒకవేళ ఈరోజు మనము ఆ యొక్క నష్టాలనే సూదులతో లేదా నష్టాలనే ఉలితో ఒకవేళ మనం కొట్టబడుతున్నట్లయితే ఒకటి గుర్తుంచుకోండి, మేలు కొరకు సమస్తము సమకూర్చి మన శిల్పకారుడైన దేవుడు చేస్తున్నాడు, చేయబోతున్నాడు, చేసే ఉంచాడు. హల్లెలూయా.